సుహృన్మిత్రారుష్ ఉదాసీన మధ్యస్య ద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధి ఉరిష్వతే. భగవద్గీత ధ్యాన యోగము చూడండి. ఇక్కడ మనము నిన్న చెప్పుకున్నటువంటి అటువంటి యోగి అంటే ఎవరు? యోగి వికారాలు పొందకుండా జ్ఞాన విజ్ఞానములతో తృప్తుడై ఇంద్రియముల ఇంద్రియములను విషయముల వెంట పరువిడనీయక మట్టిగడ్డలను రత్నములను బంగారమును సమముగా చూచువంటి అటువంటి యోగి మంచి హృదయము గలవారి ఎడలను, అలాగే మిత్రులు, శత్రువులు, ఉదాసీనులు, మధ్యస్థులు, బంధువులు, సాధువులు, పాపులు అనబడు ఎల్ల జనుడుల ఎడల సమముగా వర్తించును. ఒకరి ఎడ అనురాగము గాని మరి ఒకరి ఎడ వైరభావము గాని చూపడు. అట్టివాడే లోకమున శ్రేష్ఠుడు. ఓం.